హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు friends? Gold and silver prices ఈరోజు ఎంత తగ్గాయి, తగ్గాయా, పెరిగాయా, స్థిరంగా ఉన్నాయా అని తెలుసుకోవడానికి వెయిట్ చేస్తూ ఉన్నారా? అయితే మీ ముందుకైతే గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, కొన్ని రోజుల నుంచి చూసినట్టయితే బంగారం ధరలు అనేవి తగ్గుతున్నాయి కదా. ఈ రోజు కూడా బంగారం ధరలోని తగ్గుదల అయితే కనిపిస్తుంది. అలానే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం ధరలు చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,540 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు 53,232 రూపాయలు ఉంది. ఒక గ్రామ్ బంగారం ధర 6,654 రూపాయలు అయితే ఉంది. ఇంకా 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,590 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలోని స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర 87,400 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలోని స్వల్పంగా తగ్గుదల కనిపిస్తుంటే వెండి ధరలోని భారీగానే తగ్గుదల కనిపిస్తుంది అనమాట. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు, ఓకేనా? So thank you so much for watching. Have a great day.